మంచిర్యాల జిల్లా ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు, అదేవిధంగా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు, సురేఖమ్మ మేడాలకు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. లయన్స్ క్లబ్ ఆఫ్ మంచిర్యాల్, అదేవిధంగా మంచిర్యాల ఆటో నగర్ అసోసియేషన్ సభ్యులు, రెడ్డి కాలనీ మిత్ర బృందం, మంచిర్యాల పట్టణ ప్రాంత ప్రజలకు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈ దసరాకు ఏంటంటే మంచిగా పంటలు పండి వర్షాలు సకాలంలో కురిసి అందరూ ఆయురారోగ్యాలతో ఉంటూ దసరా మంచిగా జరుపుకోవాల్సిందిగా పట్టణ ప్రజలను వేడుకుంటున్నాం. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు మాకు ఆటో నగర్ 30 సంవత్సరాల కళ నెరవేర్చినందుకు వారికి దసరా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు, విద్య, వైద్యం, ఆర్థిక సాయం అనే విధానంతో మా లయన్స్ క్లబ్ ముందుకెళ్తుంది. విద్య, వైద్యం పైన వారి సహాయ సహకారాలు అందిస్తాం. అదేవిధంగా మా రెడ్డికాలనీ మిత్ర బృందం కూడా వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సేవాభావంలో లయన్స్ భవన్ ముందుంటుందని ఈ సభాముఖంగా తెలియడం జరుగుతుంది. మరొకసారి సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఇట్లు మీ Karukuri Chandramouli, మంచిర్యాల.